హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి maggie పులిహోర అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ట్రై చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. అంతేకాకుండా పెద్దవాళ్ళకి కూడా నచ్చుతుందండి. సింపుల్గా ఉంటుందండి, అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా ఒక గిన్నె తీసి వాటర్ని అయితే వేసుకోండి. నేనైతే రెండు మ్యాగీలను అయితే చేస్తున్నానండి. ముందుగా రెండు గ్లాసులు వాటర్ని అయితే వేసుకున్నానండి. వాటర్ కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇందులోనే వన్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే వన్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోండి. మొత్తం ఒకసారి కలిసేంత వరకు కలిపేసుకోవాలి. నీళ్ళు కొంచెం వేడెక్కాయి అనుకున్నాక మ్యాగీని అయితే వేసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చుతుంది. maggie అనేది బాగా మెత్తగా ఉడికించుకోకండి, కొంచెం పలుకుండేలా ఉడికించుకుంటే బాగుంటుంది. లేదంటే మెత్తగా జావలా అయితే అయిపోతుందండి. కాబట్టి చూసుకుని ఉడికించుకోండి. కొంచెం పలుకుండగానే దించేసుకోవాలండి. ఏదైనా స్టైనర్లో వడకెట్టేసేయండి. వడకెట్టిన వెంటనే కొంచెం నార్మల్ వాటర్ని కూడా వేసేయండి. maggie అనేది ఇంకొంచెం కుక్ అవ్వకుండా ఉంటుంది. పొడి పొడిలాడుతూ ఉంటేనండి బాగుంటుంది maggie పులిహోరానికి. వీడియోలో చూపించినట్టు కుక్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది తక్కువ వేసుకోండి, ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఆయిల్ వేడెక్కాక ఇందులో వేరుశనగ గుళ్ళని అయితే వేసేయాలండి. ఇందులోనే పచ్చెనపప్పును కూడా వేసుకోండి. ఇవి మనకి ఎంత కావాలితే అంత వేసుకోండి, తినేదాన్ని బట్టి. అలాగే మినపప్పు, ఆవాలు కూడా వేసేసి బాగా వేపేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. పిల్లల స్పైసీని బట్టి వేసుకోండి. ఒకసారి బాగా వేపుకోవాలండి. పోపులన్నీ బాగా వేగాయి అనుకున్న తర్వాత కరివేపాకునైతే వేసేసుకోవాలి. కొంచెం పసుపును కూడా వేసుకోండి. అప్పుడు మొత్తం కలిపేసుకుని కొంచెం సేపు వేగనివ్వండి. ఒక్క రెండు నిమిషాలు వేగితే సరిపోతుందండి. ఇందులోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న మ్యాగీని అయితే వేసేసుకోవాలి. స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోండి. maggie వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు ఏదైనా ప్లేట్లోకి సెపరేట్ చేసేయండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆల్రెడీ మనం మ్యాగీలో సాల్ట్ వేసామండి కాబట్టి చూసుకుని సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇందులోనే నేనైతే హాఫ్ చెక్క నిమ్మబద్దనైతే పిండుకుంటున్నానండి. మీ పులుపుకు తగ్గట్టు మీరు పిండుకోండి. మొత్తం సాల్ట్ నిమ్మరసాన్ని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని ముందుగా ప్లేట్లోకి తీసి పెట్టుకున్న మ్యాగీలో అయితే కలిపేసుకోవాలండి. సాల్ట్ పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అంతేనండి, maggie పులిహోర అయితే రెడీ అయిపోయినట్టు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చెక్ చేయండి. మీకు కనుక ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి.